మనోడు పేరు తై. ఓ ఒంటరి ప్రయాణికుడు. బ్రేకప్ తర్వాత బక్కబక్కలై తలస్నానం చెయ్యాలన్నట్టు తై బైక్ ఎక్కి దక్షిణ థాయిలాండ్ దారిలోకి లాగాడు. అంతేకాదు, ఈ ట్రిప్లో తన జీవితం తిరిగిపోవాలని అనుకున్నాడు. ఓ హైవే మీద మౌనంగా తడిచిన బైక్ మీద తై సాగిపోతుంటాడు. కానీ జర్నీ కేవలం రోడ్డు మీద కాదు బాబోయ్, గతాన్ని ఎదుర్కొనే ప్రయాణం కూడా. ఒక్కో మెట్టు, ఒక్కో జ్ఞాపకం తలేస్తుంది. ప్రతి ఊరు, ప్రతి బాట తైకి ఓ పాఠం నేర్పింది. ఒంటరిగా ఉండటం అంటే ఒంటరిగా కాకపోవడం కూడా కదా. కొన్ని స్టాప్లు, కొన్ని ముఖాలు తను ఎవరన్నది గుర్తు చేస్తున్నాయి. తన ప్రేమకి జరిగిన చేదు ముగింపు ఇంకా తై మనసులో రగిలిపోతోంది. కానీ జీవితం అట్లా ఆగిపోదు బాస్. ప్రతి తిప్పు ఓ టర్నింగ్ పాయింట్ అవుతుంది. తై మళ్లీ జీవితం మీద నమ్మకం పెంచుకుంటాడు. ఒకప్పుడు తప్పిపోయిన తై ఇప్పుడు దొరకడం మొదలుపెట్టాడు. తను ఎవడో, ఎక్కడికి పోతున్నాడో, కొంచెం బాధ, కొంచెం బుద్ధి, కొంచెం బలహీనత అన్నీ కలిపి ఈ మనిషిని మళ్లీ మనిషి చేశాయి. చివరికి తై ప్రయాణం పూర్తవుతుంది. కానీ అసలు మారిపోయిందేమిటంటే తై మనసే. ఈ కథ బస్సో ట్రిప్ కథ కాదు, మనసులో జరిగే మార్పుల ప్రయాణం. The Man on the Road ఓ నెమ్మదిగా పడే, కానీ తడిచే వాన.